అన్ఎక్స్పెక్టెడ్ గా ఈ రెస్టారెంట్ కి వెళ్ళాను. బిగ్ బాస్ హర్యానా గారు ఉన్నారండి. అసలు ఈ రోజు నేను ఎక్కడికి వెళ్ళానంటే విజయవాడ మొత్తం ఎక్కడ తిరిగినా దొరకని ఐటమ్ ఇదేనండి. అసలు ఇంకా చెప్పాలంటే ఇది తినడం కోసమే నేను ప్రత్యేకించి ఈ రెస్టారెంట్ కి వచ్చాను. ఇప్పుడు ఎలాగో వచ్చాము, ముందైతే నా favourite peri peri prawns order చేసుకుని కుమ్మేశా. మామూలుగా తిన్నాం అనుకోండి అదొక టైపు, నిమ్మకాయ పిండుకుందంటే ఇంకా నెక్స్ట్ లెవెలే. తర్వాత ఇది చూడండి, దీని పేరు ఫిడియో చికెన్. ఇది మాత్రం డిఫరెంట్ గా భలే ఉందండి. మామూలు చికెన్ పీసులతో పాటు కరకరలాడే క్రంచీ న్యూడిల్స్ తో పాటు వచ్చింది. ఎక్సలెంట్ ఉంది ఇది. మావాడికి కూడా భలే నచ్చిందండి ఇది. పెద్దోళ్ళకే కాదు చిన్న పిల్లలు కూడా ఈజీగా తినేయచ్చు, భలే ఉంది. అసలు నేను వచ్చిందే దీనికోసం అండి. ఇది థాయ్ చికెన్ ఫ్రైడ్ రైస్. మీకు కావాలనుకుంటే వెజ్ లో కూడా ఉంటుంది ఇది. విజయవాడ అంతా తిరగండి, ఇక్కడ తప్ప ఎక్కడ దొరకదు ఇది. థాయ్ ఫ్రైడ్ రైస్ అంటే నార్మల్ గా ఉంటది అనుకుంటారేమో, రెగ్యులర్ గా దొరికే ఫ్రైడ్ రైస్ కి ఈ థాయ్ చికెన్ ఫ్రైడ్ రైస్ కి అసలు సంబంధం లేదు. కంప్లీట్ డిఫరెంట్, ఎవరైనా సరే తినాల్సిందే, అంత బాగుంది. వేడి వేడి థాయ్ ఫ్రైడ్ రైస్ లో ఒకసారి గ్రేవీ ఇంకోసారి రైతా కలుపుకొని తింటే అల్టిమేట్. వీలైతే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ మన విజయవాడ ఫేమస్ గోంగూరచికెన్ బిర్యానీ చెప్పానండి. ఈ బిర్యానీ ప్లేట్ లో వడ్డిస్తున్నప్పుడే వాసన అయితే గుమగుమలాడిపోయింది. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు తిన్నానండి ఈ బిర్యానీ, అప్పటికి ఇప్పటికి టేస్ట్ ఏం మారలా, ఇరక్కొట్టేహర్లండి. థాయ్ ఫ్రైడ్ రైస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఈ రెస్టారెంట్ పేరు మయూరి తెలుగు రుచులు, మొగల్రాజ్పురం మదర్ తెరీసా సర్కిల్ దగ్గరే ఉంటుంది. గూగుల్లో లొకేషన్ కూడా ఉంది. మీరు లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి.